అందరికీ నమస్కారం. బ్రిటన్కి చెందిన F-35B అనే యుద్ధ విమానం కొన్ని రోజుల క్రితం కేరళలో తిరువనంతపురంలో ల్యాండ్ అయింది. ఇది ల్యాండ్ అయిన తర్వాత చాలామంది దాని మీద విశ్లేషణ చేశారు. ఇంకొంతమంది అయితే మీమ్స్ వేసుకున్నారు, గట్టిగా వేసుకున్నారు మీమ్స్. దానివల్ల దానికి ఉన్నటువంటి క్రేజ్ అంతా డ్రాప్ అయిపోయింది. ప్రపంచంలోనే నెంబర్ 1 యుద్ధ విమానంగా పేరున్నటువంటి F-35 ఇప్పుడు ఒక టాయ్ కింద మారిపోయింది ఇండియాలో. ఆ రకంగా మీమ్స్ బ్యాచ్ మీమ్స్ వేసుకున్నారు. చాలామంది విశ్లేషణ చేశారు. ఆ విశ్లేషణ గురించి నేను స్పెషల్గా మీకు చెప్పక్కర్లేదు, అవన్నీ మీకు తెలుసు. కాకపోతే ఈ యుద్ధ విమానం గురించి నాకు నచ్చని విషయం ఏంటంటే, యాక్చువల్గా ఈ యుద్ధ విమానం ఏమని చెప్పి మనకి ల్యాండింగ్ పర్మిషన్ అడిగారు, వాతావరణం అనుకూలించట్లేదు, అదేవిధంగా ఫ్యూయల్ కూడా ఎంతో లేదు, సో మాకు ఎమర్జెన్సీ ల్యాండింగ్ కావాలని చెప్పి ఇండియా వారిని కోరితే మన వాళ్ళు ఏమీ ఆలోచించుకోకుండా మన ఎయిర్ స్పేస్లోకి వచ్చిన వీళ్ళకి ల్యాండింగ్ పర్మిషన్ ఇచ్చారు. ఇది ఇక్కడ ల్యాండ్ అయిన తర్వాత బ్రిటన్ వాళ్ళు, మీరు ఆ యుద్ధ విమానం దగ్గరికి వెళ్ళొద్దు, అసలు దాన్ని ముట్టుకోవద్దు, దాన్ని టచ్ కూడా చేయొద్దు, ఏ షెడ్ కింద పెట్టొద్దు, ఓపెన్ ఏరియాలోనే పెట్టండి, దాని మీద మా శాటిలైట్ల నిఘా ఉంటుంది, ఇప్పుడు మీరు ఎప్పుడు దాని దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్పి కొన్ని ఆంక్షలు పెట్టారు. అంటే మన ఏ స్పేస్లోకి వచ్చినా మనం ఏమీ అనుమానించుకోకుండా ఎమర్జెన్సీ అన్నారని చెప్పి మనం ల్యాండింగ్ అప్రూవల్ ఇచ్చాం. కానీ వాళ్ళు ల్యాండ్ అయిన తర్వాత తిరిగి మననే అనుమానిస్తున్నారు. అసలు అనుమానించాల్సింది మనం, యుద్ధ విమానం మన ఏ స్పేస్లోకి ఎందుకు వచ్చింది, అసలు ఏం చేయడానికి వచ్చింది అని చెప్పి రకరకాలుగా అనుమానించి దానికి అసలు పర్మిషన్ ఇవ్వకుండా ఉండొచ్చు. కానీ వాళ్ళు రిక్వెస్ట్ చేశారని చెప్పి మనం ల్యాండింగ్ పర్మిషన్ ఇచ్చాం మన రన్వే మీద. మన దేశంలో ఉండి మన దేశంలో ఉన్నటువంటి యుద్ధ విమానానికి రూల్స్ పెడుతున్నారు వాళ్ళు, బ్రిటన్ వాళ్ళు. చూడండి, ఇది ఆ టెక్నాలజీని అంతా మనం దొబ్బేస్తామేమో అని చెప్పి వాళ్ళ అనుమానం. యాక్చువల్గా యుఎస్ వాళ్ళు ఈ F-35Bలు కొనుక్కోండి అని చెప్పి మనకి ఇప్పుడు ఆఫర్ పెట్టారు. మోడీ గారు మాకు వద్దురా బాబా అని చెప్పి తిరస్కరించడం కూడా జరిగింది. ఇది నార్మల్ టైంలోనే హ్యాండ్ ఇచ్చేసింది. యుద్ధం సమయంలో కనుక దీన్ని వేసుకెళ్ళామనుకో అవతలోడు పోల్చక్కర్లేదు, ఇదే కూలిపోతుంది. మన మీమ్స్ వాళ్ళు వేసుకున్నదంతా కరెక్టే. ఒకడేమో ఎద్దుల బండితో పోల్చాడు దీన్ని, ఇంకొకడేమో OLX సేల్కి పెట్టాడు, ఇంకొకడేమో కేరళ బాగా నచ్చేసింది ఇది కదలట్లేదు అంటాడు. ఈ విధంగా F-35B యుద్ధ విమానం మీద రకరకాలుగా మీమ్స్ వేసి దాన్ని ఒక టాయ్ కింద మార్చేసారు మనోళ్ళు. నాకైతే ఖచ్చితంగా అదే విధంగా జరగాలనిపించింది. ఎందుకంటే మన ఏ స్పేస్లోకి వచ్చి మన పర్మిషన్ అడిగి మన ల్యాండ్ మీద ఉండి మనకి రూల్స్ పెడుతున్నారు మళ్ళీ తిరిగి, మీరు అక్కడ పట్టుకెళ్ళొద్దు, ఇక్కడ పట్టుకెళ్ళొద్దు, దాన్ని ముట్టుకోవద్దు. అంత అనుమానం ఉంటే ల్యాండ్ అవ్వకండి మా దేశంలో, పక్క దేశం పాకిస్తాన్ ఉంది కదా, పోవచ్చు కదా. అక్కడ ల్యాండ్ అయిందనుకో పరిస్థితి ఏ విధంగా ఉందనో తెలుసా, వాళ్ళు అసలే కరువులో ఉన్నారు. ఏ పాటుగా పాటు పీక్కుండి పోయి ఈ పాటికి పాత సామాన్లు అమ్మేద్దరు ఈ విమానాన్ని. మా టెక్నికల్ సిబ్బంది వస్తుంది, అప్పుడు దాకా దాన్ని ఎవరు ముట్టుకోవద్దు అని చెప్పి మనకి రూల్స్ విధించారు. ఓ 30 మందిని 40 మందిని దింపారు. అయినా కానీ పని అవుతలేదు, అది స్టార్ట్ అవుతలేదు, గాల్లోకి ఎగరట్లేదు. వీళ్ళు చెప్పిన రీజన్ ఏంటి, మన ఇండియాలో ల్యాండ్ అవడానికి ఫ్యూయల్ లేదు, వాతావరణం అనుకూలించట్లేదు అని చెప్పి ల్యాండింగ్ పర్మిషన్ అడిగారు. సో ఫ్యూయల్ లేదన్నారు, ఫ్యూయల్ నింపుతాం, వాతావరణం అనుకూలంగానే ఉండే పోండి.
మా దేశం వచ్చి మా దేశంలో రూల్ పెట్టడానికి మీరెవరు అసలు? ఇంకొన్ని రోజులు కనుక ఈ యుద్ధ విమానం రిపేర్ కాలేదనుకోండి, మా సైడ్ నుంచి పాత సామాను ఎవరినో ఒకరిని పంపిస్తాం, ఎంతకో కొంతకు అమ్మేసుకోండి, అర్ధ రూపాయో పావులా అన్న మిగులుతుంది. 1000 కోట్లు పెట్టుబడి పెట్టారండి ఈ బొక్కల విమానానికి. మళ్ళీ దీన్ని మన రాడార్ సిస్టమ్ పట్టుకోవాలా? అవసరమా మనకి? మనకి ఎందుకు? ఏదో మిలిటరీ డీల్ కోసం అని వచ్చారు, చేసుకుని పోండి.